గుంటూరు జిల్లా పొన్నూరు పట్టణ సీఐ ఎల్. వీరానాయక్ వచ్చిన సమాచారం మేరకు గురువారం పట్టణ శివారులో గంజాయి విక్రయిస్తున్న 9 మంది యువకులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వారిలో ఉన్న 1.125 కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. వారిపై కేసు నమోదు చేసి త్వరలో కోర్టుకు హాజరు చేయనున్నారు అని సీఐ వీరానాయక్ తెలిపారు. ఈ సోదా ఎస్ఐలు శ్రీహరి, నాగార్జున మరియు ఇతర సిబ్బంది పాల్గొని ఘటనా స్థలంలో చర్యలు తీసుకున్నారు. పోలీస్ చర్యల వల్ల పట్టణంలో గంజాయి వ్యాప్తి నియంత్రణలో భరోసా కలిగేలా ఉన్నాయి.
మనకు కూడా తీసుకోండి. వాళ్ళు ఇస్తారు మనకు. ఈరోజు అనగా మాకు 1:30 ఒక సమాచారం వచ్చింది. మన పొన్నూరు పట్టణంలోని పోలీస్ స్టేషన్ దగ్గర సుమారుగా 3 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి PBN college దగ్గర డొంక రోడ్లో ఉన్న ఉగురు చెట్ల వద్ద గంజాయి అమ్మటం మరియు గంజాయి తాగుతున్నారనే సమాచారం మేరకు నేను మా యొక్క సిబ్బందిని తీసుకొని మా పోలీస్ వెహికల్లో ఆ యొక్క ప్రాంతానికి విత్ విఆర్ఓస్తో సహా వెళ్ళడం జరిగింది. జరిగిన తర్వాత అక్కడ మాకు సుమారుగా 10 మంది కుర్రోళ్ళు అక్కడ కూర్చొని గంజాయి తాగుతున్నట్టుగా మేము గమనించాము. గమనించడాన్ని పట్టుకోవడానికి ప్రయత్నం చేశాము. అందులో ఒక వ్యక్తి party 8C clause C read with 20 clause B clause 2 capital A of NDPS Act 1985 ప్రకారం పొన్నూరు టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయడం జరిగింది. వీళ్ళని చట్ట ప్రకారం కోర్టు ముందు హాజరుపరుస్తాం. కోర్టు వారి ఉత్తర్వుల మేరకు వీళ్ళల్లో కొంతమంది రిమాండ్ కట్టడం జరుగుతుంది. దాదాపుగా వీళ్ళ దగ్గర కేజీ 125 గ్రామ్స్ గంజాయి సీజ్ చేయడం జరిగింది. 9 మందిని ఇప్పుడు అరెస్ట్ చేయడం జరిగింది. ఇంకొక ముగ్గురు పరారీలో ఉన్నారు. వాళ్ళని కూడా త్వరలో అరెస్ట్ చేసేసి చట్టం ముందు నిలబెడతాం. అబ్స్కాండింగ్లో ఉన్నారు. ఈ కేసులో సంబంధం ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళల్లో ఎవరంటే పోలవరపు అజయ్, ప్రసన్న కుమారి, బంట్రోత్ ప్రశాంత్ అనే వ్యక్తులు పరారీలో ఉన్నారు. వీళ్ళని కూడా త్వరలో పట్టుకుంటాం.